హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Mythri 1224. ఇవాళ మినీ వ్లాగ్ ఏంటంటే, రోజులాగానే ఇవాళ కూడా గొర్రెల్లోకి అర్లీగానే వచ్చాము. ఇంకా వరిగడ్డి వాము వేద్దామనేసి అనుకుంటుంటే మంచు చాలా ఉంది, వాటి మీద తేమ ఎక్కువ ఉంది. అందుకనేసి సిక్కైన గొర్రెలని కావచ్చు, గొర్రె పిల్లలు కావచ్చు, వాటిని చూసి గొర్రెలకు పిల్లలు వేసి నేను, మా హస్బెండ్ ఇంకా ఫాదర్ ఇన్లా గడ్డివాము వేస్తున్నాం అనమాట. ఆ తర్వాత మళ్ళీ గొర్రె పిల్లల్ని డివైడ్ చేసి ఇట్లా దొడ్లోకి దోలినాం అనమాట. ఇంకా వాటికి ఇవాళ ఫీడ్ ఏంటంటే పొట్టు, అట్లనే అలసందల పొట్టు, ఇంకా సిగిరాకు అంతే. ఇంకా మధ్యాహ్నం వరకు బయట మేసి, అదే తోటలోనే బయట మేసి ఇంకా నీళ్ళు తాగడం కోసం అనేసి ఏట్లోకి వచ్చినాయి. ఇంకా ఆవులేమో అట్లనే ఏట్లో ఉన్న జల మీద తింటాయన్నమాట. ఇంకా వరిగడ్డి వేసేటప్పుడు మేము మామూలుగా ఇంతకుముందు తాళ్ళతో అదే తాళ్ళు పరిచి వరిగడ్డి వేసి మోపులు కట్టేవాళ్ళం. కానీ ఇవాళ మేము ఒక చీర పరిచి దాని మీద వరిగడ్డి వేసి మోపులు కట్టి గడ్డివాము మీదకి విసురుతున్నాం అనమాట. తాళ్ళ మీద వరిగడ్డి వేయచ్చు, కాకపోతే వరిగడ్డి అనేది చాలా చిన్న చిన్నగా కట్ అయిపోయింది. అందుకనేసి ఇంకా చీరలే బెటర్ అనేసి ఇట్లా. అందులోనూ తాళ్ళ కంటే చీరల మీదే ఎక్కువ గడ్డి వెళ్తుందన్నమాట. ఇంకా ఈ వరిగడ్డి వాము మొత్తం 1.5 ఎకరా పైనే ఉంటుంది. అయితే కూలి వాళ్ళు లేకుండా మేమే morning 2 hours, evening 2 hours, next day morning 2 to 3 hours అట్లా స్పెండ్ చేసి వాము వేసుకున్నాం అనమాట మేమే.